Hi guys, good morning, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సండే రోజు అనమాట. ఇంకా సండే రోజు అయితే పిల్లలు అయితే ఇంక ఇంట్లోనే ఉంటారు కదండి. ఇంకా నేనైతే పొద్దున్న లేవగానైతే ఇంకా పిల్లల కోసం అయితే ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. అసలు పొద్దున్న లేచేసరికి చలి అయితే వేస్తుందనమాట. ఇంకా అందులో ఇంకొచ్చి ఇంకా వర్షం కూడా పడిందండి. ఇంచుమించు ఒక 2-3 డేస్ నుంచి అయితే వర్షం అయితే బాగా పడతా ఉందన్నమాట. అది కూడా ఎర్లీ మార్నింగ్ ఒక 1 అవర్ అట్లాగైతే పడతా ఉందండి. ఇంకెక్కడైతే పొద్దున్న లేచేసరికి ముందైతే ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేసి ఇక్కడైతే చట్నీ కోసం అయితే పుట్నాల పప్పు అట్లాగే పల్లీలు అయితే వేయించి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఆ చట్నీలో కాస్త మనం టమాటాలు పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకెక్కడైతే ఫస్ట్ అయితే ఒక ఓయి వరకు అయితే ఇడ్లీలు అయితే వేసేసానండి. ఇంకా మిగిలింది అయితే ఇంకా అంటే పిల్లల వరకు అయితే ఫస్ట్ చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా అట్లాగన్నట్టు. ఇంకా ఒకవైపు ఇడ్లీ ఉడుకుతుండగానే ఇంకొక వైపు అయితే చట్నీ కూడా చేసేసానండి. ఇంక వైపు అయితే ఫస్ట్ ఓయి అయితే తీసేసిన తర్వాత ఇంకా రెండో ఓయి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకొక వైపు అయితే చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇట్లాగా మనము పల్లీల్లో కానీ కాస్త టమాటీలు పచ్చిమిర్చి వేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇంకెక్కడైతే చూసారా వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. అసలు ఏం అర్థం కావట్లేదు, చలికాలంలో వర్షాకాలంలో అనిపిస్తూ ఉంది. చూడండి అసలు ఎంత పెద్ద వర్షమో, అసలు నాన్ స్టాప్గా అనమాట. గురువారం పడింది, శుక్రవారం పడింది, అట్లాగే 3 డేస్. అది కూడా మార్నింగ్ టైమే. ఒకరోజేమో 10 వరకు పడింది, ఇంకొక రోజేమో 11 వరకు, ఇంకొక రోజు 12 దాకా అట్లాగనమాట. సో ఆదివారంతో అట్లాగే అయింది. సోమవారం అయితే ఇంకా బాగా ఎక్కువసేపు అయితే పడింది అనమాట ఎర్లీ మార్నింగు. ఇంకెక్కడైతే దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా వర్షం అయితే పడతా ఉందని చెప్పేసి ఇంకెక్కడైతే నేనైతే మధ్యాహ్నానికి అయితే సాంబార్ అయితే పెట్టేశానండి, వేడివేడిగా బాగుంటుందని చెప్పేసి. ఇంకెక్కడైతే ఈవినింగ్ 4 అయితే అవుతూ ఉందన్నమాట. ఇంకా టీ అయితే పెట్టుకొని తాగాలనిపిస్తూ ఉంది. అంటే కాస్త వాతావరణం అయితే కూల్గా బాగుందనమాట. అంటే వర్షం పడింది కదా పొద్దున్న, పర్వాలేదు అనిపించింది. ఇంకెక్కడైతే రేపటి కోసం అయితే టిఫిన్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకా ఇడ్లీకి అయితే వేస్తున్నాను అనమాట. ఇడ్లీయే కాస్త సేఫ్టీగా ఇంకా చాలా తొందరగా అయితే అయిపోతుందనమాట. ఇంకా మిగిలిన ఏ టిఫిన్ అయినా కాసేపు ఇంకా అలాగా అట్లాగా దోశలు ఇంకేమైనా వేసుకున్నామంటే ఎక్కువ అయితే టైం అయిపోతుందని చెప్పేసి మళ్ళీ నేనైతే ఇంక ఇడ్లీకే నానబెట్టేస్తానండి. ఇంకెక్కడైతే పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా అది ఎప్పటి నుంచో సూపర్ కే మాల్లో తెచ్చినప్పటి నుంచి ఇంకా అలాగా అట్లాగే వదిలేస్తున్నాను అనమాట, మర్చిపోయాను. ఇంకా ఎలాగో పిల్లలు కూడా ఇంక ఇంట్లో ఉన్నారు కదా, ఏదైనా స్నాక్ లాగా చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ వాళ్ళ కోసం అయితే మ్యాగీ అయితే ప్రిపేర్ చేశానండి. అసలు ఏమి యాడ్ చేయలేదు, నార్మల్గా అయితే ఎగ వేద్దాం అనుకున్నాను. అట్లాగే కాస్త స్పైసీగా ఉండడానికి పచ్చిమిర్చి అన్నీ వేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఏమి వేయలేదు. జస్ట్ మ్యాగీలో ఇచ్చిన ఆ స్పైసీనెస్సే వేసేసాను. ఇంకా పిల్లలకైతే మ్యాగీ అయితే పెట్టేశానండి. నార్మల్గా క్యారెట్ ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళు అసలు ఏం తినరని చెప్పేసి జస్ట్ ఇంకా ఆ మ్యాగీలో ఉన్న ఫ్లేవర్స్ మాత్రమే వేసేసి జస్ట్ వాళ్ళ వరకు అయితే అట్లాగైతే కుక్ చేసి అయితే ఇచ్చేసానండి. ఇంకెక్కడైతే ఈవినింగ్ అనమాట, మేడ మీద అంటే బట్టలన్నీ పెట్టి తీసొద్దామనే లోపు వీళ్ళు కూడా నాతో పాటు మేడ మీదకైతే వచ్చేసారండి పిల్లలు కూడా. ఇంకా అక్కడ మేడ మీద అయితే పిల్లలు ఇద్దరు ముగ్గురు ఏం గాలిపటాలు ఎగరేస్తూ ఉన్నారని చెప్పి ఇంకా వాళ్ళైతే ఒకటే గోలనమాట, గాలిపటాలు కావాలని చెప్పేసి. ఇంకా అప్పటికప్పుడైతే ఇంకా న్యూస్ పేపర్ తీసుకొచ్చి మా వారైతే ఇంకా వాళ్ళ బాధ చూడలేక ఇక్కడైతే గాలిపటం అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. అసలు వాళ్ళు ఏది అడిగితే ఇంకా చేయాల్సిందే. అందులోకి వచ్చి ఇంకా ఆదివారం కదా, ఇంక ఇంట్లో ఉన్నారు. అసలు మామూలుగా లేదనమాట వాళ్ళ గోల అయితే. కష్టపడి పావుగంట చేసినా కూడా వాళ్ళైతే ఆ కష్టానికి తగ్గ పావుగంట కాదు కదా, ఒక 5 నిమిషాలు కూడా ఉంచుకోరండి, అంత ఘోరం అనమాట. ఇంకెక్కడైతే చూడండి అసలు మామూలు ఇది కాదు వాళ్ళదైతే. ఇంకెక్కడైతే నైట్ వచ్చేసరికి అయితే ఇంకా రేపైతే ఇంకా సడన్గా ప్రయాణం అయితే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే బ్యాగ్ అయితే సర్దుతున్నానండి. ఇంకా బాబు కోసం అయితే 2 డైపర్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అట్లాగే కొన్ని కావాల్సిన వాళ్ళ వరకు అయితే కొత్త బట్టలు అయితే తీసుకుంటున్నాను అనమాట. అంటే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది. ఇంకా పిల్లలకైతే కొత్త బట్టలే చెరుకు బట్టలు జత అయితే పట్టుకున్నాను. అంటే ఎక్కడికైనా మనం గబుక్కుని ఎక్కడికైనా పిల్లలతో వెళ్ళేటప్పుడు కాస్త అంటే టెంపుల్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకు ముందు జాగ్రత్తగా ఉంటుంది. అంటే చాలామంది మర్చిపోతాం కాబట్టి యూస్ఫుల్గా ఉండాలని చెప్పేసి అట్లాగా మీకు కూడా కాస్త అంటే చెప్తే రేపటి రోజు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కాస్త మైండ్లో ఉంటుందని చెప్పేసి అనమాట. అంటే అనుకోకుండా టెంపుల్స్ కానీ ఇంకెక్కడికైనా వెళ్ళేటప్పుడు అక్కడ అనుకోకుండా ఏమీ ఉండవు కదా, మనం అన్నీ ఎట్లాగా ముందుగానే ప్యాక్ చేసుకుని వెళ్తే కాస్త ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇంకెక్కడైతే పిల్లలకి 2 జతల బట్టలు అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ వాళ్ళకి అవసరమని చెప్పేసి సోపు షాంపులు కూడా పెట్టేశాను. ఇంకా అట్లాగే వాళ్ళకి సంబంధించిన మేకప్ వరకు అయితే పౌడరు అట్లాగా ఇంకా అక్కడ వరకు అనమాట. ఇంకెక్కడైతే ఇది మా వారి డ్రెస్ అంటే నేనైతే ఒకసారి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఎలాగో ఇక్కడి నుంచి లేచి నేను మార్నింగ్ ఫ్రెష్ అయిపోతాను కాబట్టి అట్లాగే 2 టవల్స్ ఒక బెడ్షీట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది సడన్గా అనుకున్నది అనమాట ఈ ప్రయాణం అనేది. మొత్తానికైతే ఇంకా నాకు అక్కడికి ఏమేమి కావాలి ఇక్కడైతే బ్యాగ్ అయితే సర్దేసుకున్నానండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొన్ని అయితే మర్చిపోతాం కదా, సో మెయిన్గా ఏం పెట్టాల్సి ఉంటాయో అవి అయితే పెట్టుకున్నాను అనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. నచ్చితే తప్పకుండా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.